Hi everyone, welcome to my YouTube channel Ganga Telugu channel. ఈరోజు ఈ వీడియోలో దేవీ నవరాత్రుల్లో ఈరోజు 9వ రోజు. 9వ రోజు అమ్మవారికి మనం చక్కెర పొంగలని నైవేద్యంగా సమర్పిస్తాము. ఈరోజు అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈరోజు మనం చక్కెర పొంగల నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. ఇప్పుడు మనం దాని ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ దాకా బియ్యం తీసుకోవాలి. గ్లాస్ కానీ కప్పు కానీ ఏదైనా తీసుకోండి. ఇప్పుడు మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును కూడా వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఫ్రెష్ వాటర్ పోసుకొని కనీసం ఒక గంట సేపు మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనకి బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఒక pongali గిన్నెని తీసుకోవాలి. ఇప్పుడు దానిలోకి మనం ఏ ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. మీరు గ్లాస్ అయినా కానీ కప్పు అయినా కానీ ఏది తీసుకున్నా కానీ కొలతలు ఈ విధంగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాలు అనేది బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. చూడండి, పాలు అనేది బాగా పొంగుతున్నాయి. పాలు పొంగినాయి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక గంట సేపు నానబెట్టుకున్నాము కదా, బియ్యం పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మంచిగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడుకుతుంది. అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూద్దామంటే ఒకసారి చూడండి, బాగా ఉడికింది. మనకి రైస్ అనేది బాగా ఉడికిన తర్వాత మాత్రమే మనం షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి 3/4 కప్పు దాకా మనం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్ తినాలనిపిస్తే ఇంకొక పావు కప్పు వేసుకోండి. 3/4 కప్పు దాకా కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ కూడా వేసుకొని బాగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే షుగర్ ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. కానీ అమ్మవారికి చక్కెర పొంగలి అనేది చాలా ఇష్టం కాబట్టి షుగర్తో చేస్తున్నాము. ఒకసారి బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది.
ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. స్వీట్లో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఉడుకుతూ ఉంది. ఇంకొంచెం మనకి నీరు ఉంది కాబట్టి ఇంకొంచెం సేపు ఉడకాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ ఆల్రెడీ ఫ్రై చేశానండి. ఇవి పచ్చి కొబ్బరి అండి. ఇది పచ్చి కొబ్బరి అయితే చాలా బాగుంటుంది పొంగల్లోకి. పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్లు, పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడికింది. మన chakkera pongali రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారుగా, చక్కెర పొంగల్ని ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అమ్మవారికి చక్కెర పొంగలి చాలా ఇష్టం. ఈ దేవి నవరాత్రుల్లో 9వ రోజు అమ్మవారికి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తాము. ఈ రోజున అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఈ రోజున చక్కెర పొంగల్ని మనం నైవేద్యంగా సమర్పించాలి. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.